హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే మేము రీసెంట్గా మాధవధార టెంపుల్స్కి వెళ్ళామండి. మాధవధార వైజాగ్లో ఉంది కదా. సో మాధవధార అంటే పైనుండి ఆ కొండ మీద నుండి వాటర్ ఫాల్ లాగా నీళ్ళు ప్రవహిస్తూ ఉంటాయి అన్నమాట. సో అది మాధవధార. నేను వైజాగ్లో ఉండి కూడా ఎప్పుడూ చూడలేదు. సో మా కజిన్ అని లాస్ట్ వీడియోలో చూసారు కదా, బుజ్జక్క, తను వెళ్దామంటే మేము ప్లాన్ చేసుకుని వెళ్ళాము ఆ రోజున. సో
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్లేస్ చాలా అందంగా ఉందండి. నేచర్ మధ్యలో కొండల కింద ఉన్నాయి temples and water fall sound కానీ అసలు అంబియన్స్ నాకు చాలా నచ్చింది. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే నాకు ఒక అపురూపమైన మొక్క కనపడింది అక్కడ. సో మనకి ప్లాంట్ లవర్స్కి ఏదైనా అలాంటి రేర్ ప్లాంట్ దొరికితే తీసుకొచ్చి ప్రొపగేట్ చేయవలసిందే కదా. సో ఇవాళ ఈ వీడియోలో మీరు దాని గురించి తెలుసుకుని అండ్ దాన్ని ఏం చేశానో చూద్దరు కానీ ఈ వీడియోలో. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener.
అని చెప్పాను కదండి. సో చూడండి ఎంత బాగుంది ఈ ప్లేస్. ఇది ఎక్కడంటే మాధవధారం, వైజాగ్లో మాధవధారం అండి. మాధవధార టెంపుల్కి వచ్చాము. అండ్ ఇక్కడ చూడండి నీళ్ళు, వాటర్ ఫాల్ మాట. ఈ దారి ఇప్పటికీ ఉందండి, మీకు వినపడుతుందా వాటర్ ఫాల్స్? ఇది చూడండి పెద్ద పెద్ద చెట్లు కొండ మీద. ఓకే, ఇది చెప్పక్క దీని గురించి తెలుసా నీకు?
<chuckles> లేదు. అంటే మేము వచ్చేసరికి చెప్పిందేంటంటే ఈ
గట్టిగా నీ వాయిస్ వినపడట్లే.
అంటే నాకు తెలిసిందేంటంటే సింహాచలం కొండ ఇక్కడి నుంచి మనకి అక్కడ కైలాసగిరి వరకు హైవే వరకు ఉంటుంది గదా!
అవును అవును,
దీనిలోనే వేరే వేరే ప్లేసెస్‌లో ఒక్కొక్క దారి ఇలా వస్తూ ఉండేది నేచురల్‌గా.
ఇది మాధవధార.
ఇది మాధవధార. బట్ సీతమ్మ ధారలో కూడా ఒక దార ఉండేదట. అది ఎప్పుడో ఒక 30 ఇయర్స్ క్రితం అట్లా ఉండేది.
అవును,
పోను పోను అది డ్రై అయిపోయింది.
ఓకే, అలాగా వస్తుంది,
బట్ ఇక్కడ మాత్రం ఇంకా వస్తూనే ఉంటుంది. ఆ వాటర్ చాలా బావుంటది తెలుసా?
బాగుంటుంది. ఇలాగా అన్ని హర్బ్స్, ఫ్రూట్స్ ఇవన్నీ టచ్ చేసుకుని వస్తాయి కాబట్టి ఎప్పుడన్నా సరే ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు హైజీనిక్గా ఉన్న ప్లేసెస్లో కొంచెం టేస్ట్ చేయొచ్చండి. ఓకే, కనపడుతుంది కదా,
కార్తీక మాసంలో చాలా బాగా చేస్తారిక్కడ.
చూడండి ఎంత బాగుందో ప్లేస్, మాధవధార టెంపుల్. ఇక్కడ శివాలయం టాప్ మోస్ట్ ప్లేస్ లాగా అనిపించింది. ఇప్పుడే వచ్చాను నేను ఫర్ the first time అట. తీసుకెళ్ళమంటే ఇవాళ అక్కతో పాటు వచ్చాను. చూడండి పైనుంచి వస్తుంది ఎక్కడి నుంచో. సింహాచలంలో కూడా అలా మనకి దారులు ఉంటాయండి వైజాగ్లో. అక్కడక్కడ కొండల మీద నుంచి దారులు వస్తూనే ఉంటాయి. గంగధార ఉంది కదా సింహాచలంలో, అలా అన్నమాట. ఇంకొక చోటు మళ్ళీ చూపిస్తాను.
దానిలో నుంచి
అవును, అది కింద ఈ నీళ్ళు లీక్ అయిపోయి చూడండి, కన్నం పడి. చాలా బాగుంది వాతావరణం. ఇదిగోండి, ఇది వేణుగోపాల స్వామి గుడి. జస్ట్ అలా కొండకు ఆనుకుని ఉంది. అరటి గెల కొండ పక్కనే చూడండి పైన ఎంత బాగుందో. ఓకే, సో ఇది నేను ఫస్ట్ టైం రావటం. ఆ అక్కాళ్ళు ఇక్కడ ఉండేవారు ఇదివరకు మాధవధారలో. తీసుకెళ్ళమన్నాను, తీసుకొచ్చింది వాళ్ళ. చాలా బాగా అనిపించింది. కాకపోతే ఇంకొంచెం ఎర్లీగా వెళ్తున్నప్పుడు రావాల్సింది. మేము ఇంటి దగ్గర నుంచి అన్నీ చూసుకుని వచ్చేటప్పుడు లేట్ అయింది. ఎంత బాగుందో చూడండి, మీతో కూడా షేర్ చేస్తున్నాను. వైజాగ్లో ఉన్న వాళ్ళు తెలిసే ఉంటుంది, నాలాగా ఇంకా వెళ్ళలేని వాళ్ళు ఒకసారి రండి. మీరు కనుక నేచర్ లవ్వర్స్ అయితే. ఎంత బాగుందో ఈ ప్లేస్, కొండకానుకుని.
ఇది సంపంగి.
సంపంగి చెట్ట, పెద్ద చెట్టు, సంపంగి చెట్టు, పువ్వులు రాలుతున్నాయి, పారిజాతం. ఓకే, ఇందాక ఏమో అక్కడ శివాలయం, ఇదేమో వేణుగోపాల స్వామి గుడి. గుడి లోపల తీయట్లేదు కానీ ఇలా ఉంది.
ఇక్కడ కాయలు పోయలేదు ఇంకా, ఇదే పారిజాతం.
ఇక్కడ కనపడుతుంది కదా, ఇస్తరాకండి, మీరు చెప్పండి.
ఇది అడ్డాకులు కింద మామూలుగా అంటారండి, కానీ ఇది ఎండిపోయిన తర్వాత ఇస్త్రాకుల కింద ఇది మార్కెట్లోకి వెళ్తుంది.
అండ్ ఇక్కడ చెట్టు చూడండి ఎంత పెద్ద వైన్ ఉందో. ఇది వైన్ చెట్టు కూడా అనకూడదు,
ఇది ఒక పాదు.
కాదు. ఓకే, ఇది ఎవరో భక్తులు ఎప్పుడో గిఫ్ట్ చేశారంట వేణుగోపాల స్వామి గుడికి. ఇప్పుడు మనం మాధవధార వేణుగోపాల స్వామి గుడిలో ఉన్నాం. సో ఇది చెప్పండి, మీరు చెప్పండి మీ మాటల్లో.
ఎంత దూరం వెళ్ళి ఉంటదంటారు అలాగా?
ఇది ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఈ పాదు పాక్రీస్ ఉంటుంది అనుకుంటున్నాం. ఎందుకంటే లోపటి వరకు మనం
అవును,
ఎన్నో ఏళ్ళ బట్టి అలా వెళ్తున్నాం ఈ పాదు.
ఓకే.
అది ఎంతవరకు వెళ్ళిందో ఏంటనేది కూడా మనకి స్పష్టంగా తెలియదు. కాకపోతే చాలా దూరం వెళ్ళి ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఈ పాదు మొత్తం చెట్ల మీద కానీ వెళ్ళి ఉంటుందండి.
అండ్ పువ్వు కూడా ఉంటుందంటండి, ఒక మందార పువ్వులా ఉంటుందంట.
ఇట్లా పువ్వు కూడా కాస్తుందమ్మా.
ఇవన్నీ అయిపోయినాయి, నేను అడిగేసాను మళ్ళీ మీకోసం.
ఆ సీజన్లోనే ఇవి కాస్తాయమ్మా. బాగా చెట్టు ఆకులు ముదిరిన తర్వాత ఈ పువ్వు వస్తుంది, కాయలు రాదండి, కాయ అవ్వదు.
కాయలు ఏమైనా వస్తాయండి? పువ్వుకి కాయ అవ్వదా? కాయ అవ్వదు. సో ఇది నేను ప్రొపగేట్ చేయటానికి చిన్న కొమ్మ తీసుకెళ్ళొచ్చా అని అడిగే గుడి కూడా కదా, సో స్వామిది కదా ప్రాపర్టీ, పర్మిషన్ తీసుకుని ఇంటికెళ్ళి నేను ప్రొపగేట్ చేసి చూద్దాం మనం. ఓకే, అండ్ ఒకసారి వైన్ దీన్ని చూడండి ఎంతలా ఉంది, ఇక్కడ దగ్గర నుంచి చూపించాక.
చూడండి తీగలు ఎంత దగ్గరికి రావచ్చు ఇంకా. ఎంత లావు అయిపోయినాయో చూడండి. అవన్నీ కూడా చీకటి పడిపోయింది. ఓకే, సో ఎక్కడైనా మీకు నర్సరీల్లో కానీ, లేకపోతే తెలిసిన వాళ్ళ ఇళ్ళ దగ్గర కానీ, లేకపోతే ఎక్కడైనా ఆర్ వైల్డ్ ఎప్పుడన్నా మీరు వెళ్తున్నప్పుడు ఇలాంటి ఇది ఆకు చూసారు కదా, దీన్ని గుర్తుపట్టి కనుక మీరు వైన్ కూడా చూడండి. సంపాదించి మనం ఇంట్లో వేసుకున్నాం అంటే బోల్డ్ అంతా మనం ఏంటంటే ఎక్కువ
స్వామికి రోజు నైవేద్యం పెట్టడానికి,
గుళ్ళల్లో కూడా మీరు డొనేట్ చేయొచ్చు.
ఇంట్లో మనం స్వామికి పెట్టడానికి, అలాగే మనం టిఫిన్ కింద టిఫిన్ తినేటప్పుడు మనం ఆకులవి
యాక్చువల్లీ ఇంట్లో మనం వేసుకోవచ్చు. అవును, మనం వాటర్ కన్జర్వ్ చేయొచ్చు. తర్వాత వేస్ట్ కానీ ఇది మళ్ళీ మనం కంపోస్ట్ చేసుకుంటే మళ్ళీ మొక్కలకి ఎరువు అవుతుంది. అండ్ మన సస్టైనబుల్ జర్నీలో ఇది చాలా మంచి ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. మనం పేపర్ ప్లేట్స్ ఇవన్నీ యూజ్ చేయటం కన్నా ఒక మొక్క గార్డెనర్స్ ఎస్పెషల్లీ ప్రతి గార్డెనర్ ఈ మొక్క ఉండాలండి. ఈసారి నుంచి మనం మన విష్ లిస్ట్లో ఈ మొక్కను పెట్టుకుందాము. ఎక్కడ బయట దొరికినా దొరకకపోయినా ఇది ఎలాగోకలాగా మీ మైండ్లోంచి వెళ్ళనివ్వకుండా సంపాదించు.
ఇంట్లో స్టార్టింగ్ అది ఫోటో
ఇదిగోండి మనం ఇందాక చూసిన దార ఇదే, మాధవ దార అంటే ఇదే అనుకుంటా, if I'm not wrong. ఇలా కంటిన్యూస్ పడతానే ఉంటుందంటండి. సమ్మర్లో నాకు కూడా ఉంటుందండి, తక్కువగా ఉంటుంది, బట్
ఇలా ఉంటది, కూల్గా ఉంటది. వాటర్ చాలా బాగుంటది.
చాలా కూల్గా అనిపిస్తుంది. అండ్ ఆ కొండ కింద ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఫస్ట్ గుడి యాక్చువల్లీ మేము వెనకాల నుంచి వచ్చాం, మాధవస్వామి గుడి ఉంటుందండి. ఇక్కడ ఈ గుళ్ళు చాలా పురాతనమైన టెంపుల్స్ అండి, పాత గుళ్ళలా కనపడినాయి. అండ్ గిరి ప్రదక్షిణ జరుగుతుంది కదా సింహాచలం, సో మొత్తం అంతా అయిపోయినాక అంటే ఆన్ the way మధ్యలో ఇక్కడే వచ్చి ఇక్కడ స్నానం చేసి వెళ్తారంట. ఇక్కడ ఈ పార్ట్ కూడా టచ్ అవుతుందన్నమాట గిరి ప్రదక్షిణలో, ఇదొక స్పాట్ అని చెప్పొచ్చు. ఇది మాధవస్వామి టెంపుల్ అండి. లోపల చాలా పురాతనమైన టెంపుల్స్ లాగా బాగున్నాయి యాక్చువల్గా. సో ఇన్ కేస్ మీరు వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళండి.
నిన్న గుడికి వెళ్ళానని చెప్పాను కదా, మాధవధార వెళ్ళామండి. అక్కడ ఆ గుడిలో మీకు రీల్ కూడా పెట్టాను. ఒక విస్తరాకుల పాదు కనపడింది. సో అక్కడ నుండి తెచ్చుకున్నాను అన్నమాట ఒక కొమ్మలు. ప్రతి దానికి కొమ్మకి అంటే కట్ చేసుకున్నాను ఒక్కొక్క నోడ్, అంటే లీఫ్ లాంటిది ఏదన్నా ఇక్కడ ఎలా ఉంది చూసారా, కనుపు ఉండేటట్టు ఆ పొడవు తీగని కట్ చేసుకున్నాను, అట్లీస్ట్ ఒక కనుపు ఉండేటట్టు. ఇప్పుడు వీటిల్ని మనం స్టెమ్ కట్టింగ్స్ లాగా పెట్టి కొత్త మొక్కల్ని ప్రొపగేట్ చేయాలి. ఓకే, సో అట్లీస్ట్ ఒక్కటైనా కనుపు ఉండాలి. అండ్ ఆ కనుపు మనం సాయిల్లో పెట్టినప్పుడు ఇది లోపలికి ఉండాలి. ఓకే, సో ఇలా కట్ చేసుకున్నానండి, ఒక్కొక్కటి ఒకటి, కొన్ని వాటికి రెండు. ఒకవేళ ఫెయిల్ అయినా కూడా ఎక్కువ ఉంటాయని ఒక్కొక్క కనుపన్న ఉండేటట్టు చూసి కట్ చేశాను మోస్ట్లీ. ఓకే, ఇవన్నీ తీగలు కదా, చూద్దాం ఇవన్నీ కూడా ఒకసారి మనం సాయిల్లో పెట్టి స్టెమ్ కటింగ్స్ ద్వారా విస్తరాకు, అడ్డ ఆకు అన్నాడు ఆయన. సో ఆ విస్తరాకుని ఎలా ప్రొపగేట్ చేసుకోవాలో ట్రై చేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు వీటిని కట్టింగ్స్ పెడదాము. కనీసం ఒక్కటన్నా బ్రతికితే చక్కగా బాగుండు. గట్టిగా ఉన్నాయి కానీ కొమ్మలు. ఇంకా చెప్పాలంటే మనం ఏదన్నా లైక్ పైన కూడా ఒక చిన్న పాలిథిన్ కవర్ లాగా మనం కవర్ చేసామనుకోండి, ఇంకా కూడా గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ లాగా ఉండి బాగా పెరుగుతుంది. ఓకే, ఇది కంపోస్ట్ దీంట్లోనేనండి మట్టి. ఓకే, చూద్దాం ఎలాగా సర్వైవ్ అవుతుంది.
ఇదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. విషయాలు హ్యాపీగా అండి. లోకా సంస్థ సుఖినో భవంతు. సో ఆ ప్లాంట్ చూడంగానే దాని ఆకుని మీరు ఐడెంటిఫై చేయాలి అండ్ దాని హ్యాబిటేట్ కూడా ఎలా ఉందో చూపించాలి. తర్వాత అది ఎంత పెద్ద మొక్క అవుతుందో కూడా మీకు ఐడియా ఉంటుందని అప్పటికప్పుడు అనుకుని వీడియో చేయడం జరిగింది. సో తప్పకుండా ఈ విస్తరాకు మొక్కని మనందరం సంపాదించి మన గార్డెన్లో వేసుకుందాం.